హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మా ఊరి అందాలు. చూద్దాం రండి. ఇప్పుడైతే మా అబ్బాయిది ప్రోగ్రెస్ కార్డ్ రివీల్ చేద్దామని తీసాను అనమాట. చూడండి, కే అండ్ ప్రజ్వల్. అదిగోండి, యూకేజీ ఇంగ్లీష్ మార్క్స్ వచ్చేసి నైంటీ నైన్ అనమాట. అయితే ఇది యాన్యువల్ ఎగ్జామ్స్ అనమాట. చూడండి, ప్రజ్వల్ అని మెన్షన్ చేశారు కదా ఇంగ్లీష్లో నైంటీ నైన్ మార్క్స్. ఇది వచ్చేసి మ్యాథమెటిక్స్ అంటే మ్యాథ్స్ అనమాట. అదిగోండి, నైంటీ నైన్ మార్క్స్ హండ్రెడ్కి. ఈవీఎస్ నైంటీ మార్క్స్. చూడండి ఫ్రెండ్స్, అయితే నేను కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను. కలరింగ్ వచ్చేసి, కలరింగ్ చూడండి, ఒక బొమ్మను వేసాడనమాట. అది క్లారిటీగా చూపిస్తాను. నైంటీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. అంబ్రిల్లా ఒకటినోను ఇంకోటి వచ్చేసి అదిగోండి కారు, అది ఒక ఒక అబ్బాయిని అనమాట చూపిస్తాను చూడండి. ఇవన్నీ కలరింగ్ అనమాట. అదిగోండి అబ్బాయి అయితే చక్కగా నీట్గా మెన్షన్ చేశాడని వాళ్ళే చెప్పారు. చాలా బాగుంది ఇదైతే వచ్చి. అది ఇంకోటి అంబ్రిల్లా అని చెప్పాను కదా, అంబ్రిల్లా. అయితే వీటికి వచ్చేసి నైంటీ సెవెన్ మార్క్స్ వచ్చినాయి అనమాట. Twenty out of twenty, twenty five out of twenty five వచ్చినాయి అనమాట. అదిగోండి అంబ్రిల్లాకి ఇదన్నమాట. అయితే మా అబ్బాయికి టోటల్ మార్క్స్ కూడా నేను లాస్ట్కి చూపిస్తాను. ఏంటి యూకేజీకే ఎంత అని అనుకోమాకండి, అంటే అదొక ఆనందం. ఏంటంటే ఇన్ని మార్క్స్ వచ్చినాయి, పర్లేదు, ఇంప్రూవ్మెంట్ బాగుంది అని అదొక ఆనందం అనమాట. ఇంకోటి వర్కింగ్ డేస్ ఉంటాయి కదా, అవి కూడా చూపిస్తాను చూడండి. మ్యాక్సిమం బాగానే వెళ్ళేవాడు, తర్వాత తర్వాత కొంచెం కొంచెం స్లో అయ్యాడు. అయితే పర్లేదు, మీరు చూస్తున్నట్టయితే టూ త్రీ డేస్ కన్నా ఎక్కువ టైమ్స్ మానడు అనమాట. మంత్లీ వచ్చి మంత్లీ వచ్చి టూ త్రీ డేస్ అనమాట. అది కింద పేరెంట్స్ సిగ్నేచరు. అయితే అదిగోండి వాళ్ళ మిస్ చేసిన సైన్ అనమాట. కొంచెం ఏమనుకోమాకండి ఫ్రెండ్స్, డిస్టర్బెన్స్గా ఉంది. ఇదిగోండి టోటల్ వచ్చేసి మార్క్స్, ఇవన్నీ కూడా టోటల్ మార్క్స్ కూడా చూపిస్తానన్నమాట. అయితే మొత్తం ఇయర్లీ మొత్తం మార్క్స్ అనమాట. ఇది ప్రోగ్రెస్ కార్డులో లాస్ట్ టోటల్ వచ్చేసి కూడా చూపించా కదా, excellent, excellent, very good, A one, ఇవన్నీ కూడా లాస్ట్. అదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇదన్నమాట టోటల్ మార్క్స్ వచ్చేసి. అయితే అంటే ఏదో మాకంటూ కొంచెం గుర్తుగా ఉంటుంది, ఎప్పుడైనా వీడియో చూసుకున్నప్పుడు మా పెద్ద పిల్లోడిదన్న అవగాహన ఉంటుందని ఇలా పెట్టుకున్నాను. తప్పుగా అనుకోమాకండి, ఇవి కూడా పెట్టాలా అని. ఇదిగోండి present and promote to passed and promote to first class అని ఇచ్చారు. ఇదే ఫ్రెండ్స్. అయితే చూసారు కదా, ఇదే అనమాట ప్రోగ్రెస్ కార్డ్. అయితే లాస్ట్కి వచ్చి షీల్డ్ ఇచ్చారనమాట. అయితే నా వీడియో కనుక ఎవరైతే లైక్ నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. పేరు వచ్చి అయాన్స్ ప్రజ్వల్ చూసారు కదా, U K G C section first class to promoted అని ఇచ్చేసారనమాట. అయితే తప్పకుండా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోల కోసం వెయిట్ చేస్తుండండి, పెడుతూ ఉంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను, అయితే మీ సపోర్ట్ ఉంటేనే నేను రీచ్ అవ్వగలను అనమాట. మ్యాక్సిమం అంటే ఇప్పుడే కదా ఎలాంటివి పెట్టాలని తెలియదు, సో సపోర్ట్ చేయమని కోరుకుంటున్నాను. Thank you for watching my channel.